ప్రస్తుతం నాతో పాటు అయితే సీను బీజేపీ నాయకులు అయితే ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. సో సార్ చెప్పండి, ఏంటి ఒక ఎంపీగా ఈటల గారు అయితే ఒక సంవత్సర పాలన అయిపోయింది, ఎలా అనిపిస్తుంది మీకు?
మేడం, నేను ఒక బీజేపీ కార్యకర్త లేకపోతే బీజేపీ నాయకులు లెక్క మాట్లాడట్లేదు, ఒక సామాన్య ఇండివిజువల్గా మాట్లాడుతున్నా. గతంలో మాకు ఇప్పుడైతే ప్రజెంట్ ఎవరైతే ముఖ్యమంత్రి ఉన్నారో ఆయన ఉండే మల్కాజ్గిరి ఎంపీ. ఏ రోజు ఏ రోజు రేవంత్ రెడ్డి గారు, మరి ఆయన ఏ రోజు కూడా ఒక చిన్న నాలా కవర్ గురించి కూడా, అంటే డ్రైనేజ్ మూత గురించి కూడా మాట్లాడని దఫాలాలు ఉన్నాయి. మళ్ళీ అదే మీరు చూసినట్టయితే ఇవాళ కంటోన్మెంట్ నియోజకవర్గంలో గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఏదైతే రెయిన్ వాటర్ స్ట్రామ్ గురించి, ఫ్లడ్స్ గురించి మీరు విన్నారు, పది ఫీట్ల లోతు వర్షం వస్తే నీళ్లు పోతాయని. మళ్ళీ దాన్ని వాళ్ళు etela rajender అని వచ్చిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్లో మాకు వన్ ఇయర్ సెలబ్రేషన్స్ కంప్లీట్ చేసిండని మేము సెలబ్రేషన్స్ చేస్తే అక్కడ మాట ఇచ్చిండ్రు, హైడ్రా కమిషనర్ గారికి మాట్లాడిండు. ఇవాళ బాటిల్ నెక్ అనేది పదిహేను ఫీట్లకు ఉన్న నాలాని ఇవాళ డెబ్బై ఫీట్ల నాలా పెద్దగా చేస్తున్నారు. మరి ఇటువంటి పాలన etela rajender అన్న గారు ఇస్తున్నారు. ఆయనతో మేము తిరుగుతున్నాం, చాలా గర్విస్తున్నాం. ఎందుకంటే అన్న అంటే నేనున్నా అని చెప్పి మాతో పాటు ఆయన మా వెనువెంటు వింటూ ప్రజల పక్షాన ఉన్నారు. మరి అటువంటి నాయకుడు మాకు దొరకడం చాలా అదృష్టము. మల్కాజ్గిరి నియోజకవర్గంలో ఎవరైతే పబ్లిక్ ఉన్నారో, జనాలు ఉన్నారో, వాళ్ళు చాలా సంతోషపడుతున్నారు ఈరోజు etela rajender అన్న మా ఎంపీ అని చెప్పి. ఇంకోటి ఏంటంటే మేము ఏ రోజు కూడా ఆయన ఒక ఎంపీలాగా చూడలేదు, మా కుటుంబ సభ్యునిలాగా చూసినాం. ఎందుకంటే మీరు గ్రహిస్తే తెలంగాణలో ఏ ఎంపీకి రాని మెజారిటీ etela rajender అన్న గారికి వచ్చింది. ఆయన యొక్క సింప్లిసిటీ, ఆయన యొక్క స్వభావం ఏదైతే ఉందో ఆ దా దానికే ఆయన నిదర్శనం. ఆయనకి సాటి మరెవరు లేరు. అదేమ్మా.
ఓకే, అయితే ప్రజల మధ్యలో ఉంటారంట.
ఎస్, ప్రజల మధ్యలో ఉంటారు, చాలా సింప్లిసిటీగా ఉంటారు. ఇంకోటి ఏంటంటే ఆయన గ్రౌండ్ రియాలిటీస్లో చాలా అనుభవం ఉన్న వ్యక్తి. పార్టీలకు అతీతంగా మీరు చూస్తే ఆయనకు అన్ని పార్టీల నాయకులు సంఘీభావం జరుపుతారు. మళ్ళీ మీరు వేరే ఏ నాయకుని కూడా అంత సంఘీభావం, అంత సపోర్ట్ ఉండరండి. సో etela rajender అన్న మా మల్కాజ్గిరి పార్లమెంట్కి రావడము ఒక ఎంపీలాగా మా అందరికీ చాలా అదృష్టం అని మేము భావిస్తున్నాం.
రైట్. అలానే బీజేపీ బీజేపీలో మోడీ గారు వచ్చి కూడా పదకొండు సంవత్సరాలు అవుతుంది, యాజ్ ఏ ప్రైమ్ మినిస్టర్గా ఆయన చేస్తున్నారు ఇండియా మొత్తానికి. ఎట్లా ఫీల్ అవుతున్నారు దీని గురించి?
ఇక మోడీ గారి గురించి నేను ఏం మాట్లాడినా తక్కువమ్మా. ఎందుకంటే స్కాములు స్కీములు లేని ప్రభుత్వం ఏదైతే ఉందో భారతదేశం చరిత్రలో అంటే అది మోడీ గారి ప్రభుత్వం. మరి దేశ రాజధానికి ఢిల్లీలో వారు కూర్చొని మొత్తం మన దేశాన్ని ఎలా అయితే వాళ్ళు అన్ని రకాల సురక్షితంగా పబ్లిక్కి నేనున్నా అనే భరోసా ఇచ్చిండ్రో, అట్లా దేశానికి మోడీ గారు, మా మల్కాజ్గిరికి మా ఈటల గారు.